కీర్తిశేషులు తిప్పల చినప్పారావు ఐదో వర్ధంతి సందర్భంగా పేదవాళ్లకు చీరల పంపిణీ. జీవీఎంసీ డెబ్బై ఐదవ ward Pedagantyada Autonagar workers union Tippala Chinapparao community hall వద్ద కీర్తిశేషులు తిప్పల చినప్పారావు ఐదో వర్ధంతి సందర్భంగా Autonagar workers union general secretary Gondesi Peddareddy ఆధ్వర్యంలో తన కుమారుడు తిప్పల నితీష్ రెడ్డి అధ్యక్షతలలో నిరుపేద మహిళలకు చీరల పంపిణీ చేయడం జరిగింది. ఈ ముఖ్య అతిథిగా గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, పెందుర్తి మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తిరెడ్డి, డెబ్బై నాలుగవ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, వైసీపీ గాజువాక సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి పాల్గొని వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ తిప్పల చినప్పారావు గాజువాక పెదగంట్యాడ వర్తక సంఘం అధ్యక్షులుగా ఉండి ఎనలేని సేవలు చేసిన వ్యక్తిని, అటువంటి మహోన్నతమైన వ్యక్తి చేసిన సేవలు మరవలేనివి వారన్నారు. గురుమూర్తిరెడ్డి మాట్లాడుతూ చిన్నప్పారావు వర్తక సంఘం అధ్యక్షులుగా ఉండి ఎన్నో సేవలు చేశారు, ప్రజలందరూ మరవలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి హరి, దల్లి అప్పలరెడ్డి, గొందేసి అప్పలరెడ్డి, చిన్నపిల్లి తమ్మిరెడ్డి, చుక్క శ్రీను, డి త్రినాథ్, కృష్ణారావు, బొట్ట సత్యారావు తదితర కళాశీలు పాల్గొన్నారు.
గురించి పెద్దలందరూ చెప్పారు, మీ అందరికి కూడా తెలుసు. మరి ఇండస్ట్రీస్కి ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటేనే ఇక్కడ భూములు ఇల్లు కోల్పోయినటువంటి నిర్వాసితుల స్థానికులకి ఇండస్ట్రీల్లో ఉపాధి దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి పకడ్బందీగా ఏర్పాటు చేసిన లగాయతు అతను దేవుని చెంతకు చేరేంత వరకు కూడా అతనే నాయకత్వం వహిస్తూ ఏ ప్రాబ్లం వచ్చినా రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల సహకారం కూడా తీసుకుంటూ ప్రాబ్లం సాల్వ్ చేయడం మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే పక్కనే ఉన్నటువంటి గాజువాక మరి వర్తక సంఘానికి కూడా అతను పెట్టింది లగాయతు అతను ప్రమాదించే వరకు కూడా అతనే వర్తక సంఘ అధ్యక్షుడిగా ఉన్నాడు. కళాశాల సంఘ అధ్యక్షుడు కూడా ఆయనే, వర్తకులకి కళా సంఘ అధ్యక్షుడిగా ఉండడం, అలాగే కళాశాలకి వర్తక సంఘ అధ్యక్షుడిగా ఉండడం అంటే చాలా అరుదు. ఎప్పుడు డీవియేషన్ ఉంటుంటుంది, అదేమీ లేకుండా నడిపాడు. అదే చిన్నపారికే సాధ్యపడ్డది, ఎవరికి సాధ్యం కాదు. మరి ప్రజలందరికీ కూడా తను శక్తి మేరకి సహకరించి సాయం చేసి ప్రజల మన్ననలు పొంది మరి చిన్న వయసులోనే దేవుని పిలుపు మేరకి దేవుని చెంతకు వెళ్ళేప్పటికీ అతను వారసత్వాన్ని నిలబెట్టాలని ఇవాళ చిన్నప్పారావు పెద్ద కుమారుడు నితీష్ రెడ్డి కూడా తండ్రి తాలూకా బాధ్యతలు తీసుకొని మీకు ఏ కష్టం వచ్చినా పరిష్కారం చేయడానికి మా అందరి సహకారం, టైము కూడా ఎక్కువ స్పేర్ చేసి ఏ ప్రాబ్లమ్ సాల్వేషన్ కూడా అతను చేస్తున్నటువంటి సేవని కూడా పైన ఉన్నటువంటి దేవుడితో పాటు వాళ్ళ నాన్న ఆశీస్సులు కూడా ఉండి సక్రమంగా ఈ మీకు న్యాయం జరిగే విధంగా ఇటు యామ్స్లే ఇండస్ట్రీస్ మేనేజ్మెంట్ కానీ, ఇటు మీ ప్రాబ్లమ్స్ కానీ సాల్వ్ అయ్యే విధంగా, అలాగే గాజువాకలో వర్తకులకి, కళాశాలకు కానీ వర్తకులకు కానీ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడంలో కానీ సహకరించే విధంగా దేవుని ఆశీస్సులతో పాటు చిన్నప్పటి ఆశీస్సులు కూడా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
అధ్యక్షులు తిప్పల చిన్నప్పారావు గారి ఐదవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దరెడ్డి గారు కానీ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు, మరో మాజీ శాసనసభ్యులైనటువంటి తిప్పల గురుమూర్తి రెడ్డి గారు, కార్పొరేటర్ అయినటువంటి వంశీరెడ్డి గారు, అలాగే తిప్పలప్పారావు గారు కుమారుడైనటువంటి నితీష్ రెడ్డి గారు, మరి వీళ్ళందరూ కూడా ఇందాక పెద్దలు గురుమూర్తి రెడ్డి గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో మంచి సేవ చేసినటువంటి వ్యక్తి తిప్పల చిన్నప్పారావు గారు. ఏదైనా పని అంటే ముందుండి ప్రజలను కాదు అధికారులు కానీ అందరిని పరిగెత్తించి మరి పని చేసేటువంటి వ్యక్తి. మరి ఆయన ఆ రోజుల్లో చేసినటువంటి సేవలు చాలా ఎవరు మరవలేనటువంటి, ఎందుకంటే ఆ రోజుల్లో కరెంటు పోల్ కావాలన్నా, ఆ రోజుల్లో ఒక రోడ్డు కావాలన్నా చాలా కష్టం. మరి ఇవన్నీ కూడా ఆయన చాలా కష్టపడి ఆఫీసర్స్ అందరినీ కూడా మరి ప్రతిసారి వాళ్ళు గుర్తు చేస్తూ మరి పనులు చేయడం విషయంలో మాత్రం తిప్పల చిన్నప్పారావు గారు మరి ఈ ప్రాంతంలో ఆయనకు మించినటువంటి నాయకుడు లేడు. మరి అటువంటి నాయకులు లేకపోవడం నిజంగా చాలా బాధాకరం.
అతను ఆయన ఏం చేయాలనుకున్నాడో అదే చేసి వస్తాడు. ఇక్కడ ఒకటి చెప్పి మనుషులకి అక్కడికి వెళ్ళి మేనేజ్మెంట్ ఇంకో మాట్లాడుకునే వ్యక్తిత్వం అయితే కాదు చిన్నప్పారావు గారు. బహుశా రాజకీయాల్లో చాలా మంది ఎదుగులేకపోతారు. రాజకీయాలు ఎదగడం ఎదగకపోవడం అన్నది తర్వాత వ్యక్తిత్వం. కానీ మనిషి జీవితంలో ఉన్నంత వరకు ఓ మనిషి వ్యక్తిత్వం ఉండడమే అదే జీవించడం. కాబట్టి రాజకీయాల్లో నేను ఇన్ని సంవత్సరాలు చేశాను, అన్ని సంవత్సరాలు చేశాను చెప్పుకోవడానికి పనికొస్తుంది. కానీ మనం కనుమరుగయ్యిన తర్వాత మన గురించి జనం చెప్పుకోవాలి, మన గురించి జనం ఇలా కార్యక్రమాలు చేయాలి. అది చేసే అర్హత ప్రతి గుండెలోంచి రావాలి. కాబట్టి ఆ అర్హత చిన్నప్పారావు గారు సంపాదించుకున్నారు. ఈ రోజు మా కుటుంబాన్ని మీ అందరూ కూడా ఇక్కడ ఉంది, అంతా మా కుటుంబమే. అది ఎటు నుంచి వచ్చినా ఏర్లు ఎటు నుంచి వచ్చినా కూడా వృక్షం ఒకటే కాబట్టి కుటుంబమే. కాబట్టి ఈ కుటుంబాన్ని ఇంత చక్కగా గౌరవించి మాకు సముచిత స్థానం కల్పించిన మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
ఆయనకి మరి ఇంట్రెస్ట్ సమాజ సేవ, చాలా అభివృద్ధి చేశారు. ఆ రోజుల్లో రోడ్లు లేని రోజుల్లో రోడ్లు వేయించడం కానీ, అదే మా వీధుల్లోనైతే ఈ ఇల్లులు అవి అంటుకొని ఉంటే అవన్నీ ఇల్లులు దగ్గర ఉండి ఎరగొట్టించి అన్నీ కూడా రోడ్లు వేయడం కానీ, ఇక్కడ మరి పెదగంటి ఇండస్ట్రీలు వచ్చిన తర్వాత మరి ఆయన మనకి వెనుదనగా ఉండి లోకల్ వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇప్పించడంలో కానీ, మినిమం వేజెస్ కానీ, లేకపోతే అలాగే యాజమాన్యం కూడా ఏదైనా కష్టం వచ్చినా సరే ఆయనే చూసేవాడు. మన జీతాలు ఇవ్వలేదు, అది ఇవ్వలేదని ఎవరైనా వర్కర్ వెళ్తే, ఇగో బాబు పట్టుకెళ్ళండి జీతాలు, మీరే జీతాలు తీసుకోండి, జీతాలు తీసుకెళ్ళి మీరు పని చేయండి, ఓనర్ దగ్గర నేను తర్వాత ఇప్పిస్తాననే రోజులు కూడా కళాశీలకు కానీ మా వర్కర్లకు కానీ అందరికీ అంత సేవ చేశాడు ఆయన. ఆయన మరి ఆయన సేవలు ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి.